హలో అండి, లాస్ట్ వీడియోలో చెరువుల వేనం వ్యూ పాయింట్ చూసాం కదా, పాల సముద్రం. ఈ వీడియోలో అయితే స్ట్రాబెర్రీ తోటలో ఇంకా తాజంగి రిజర్వాయర్లో బోటింగ్, తాజంగి రిజర్వాయర్ ఏరియా అంతా చూపిస్తాను. ఇంకా మేమైతే వ్యూ పాయింట్ నుంచి స్టార్ట్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చామండి. అప్పటికే ఫుల్ ఆకలి వేసేస్తుంది అనమాట. ఇడ్లీ, బజ్జీ, పూరి ఈ మూడు అయితే టేస్ట్ చేసాము. ఇక్కడ టొమాటో చట్నీ కామన్ అండి, ఎందుకంటే నాటు టొమాటోలు ఆర్గానిక్గా ఎక్కువ పండిస్తారనమాట. టొమాటో ఎక్కువ లభిస్తుంది కాబట్టి టొమాటో చట్నీ అయితే ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఇక్కడ కామన్. చాలా టేస్టీగా ఉన్నాయి టిఫిన్స్ అయితే, స్పైసీగా చలికి బాగున్నాయి అనమాట. ఇంక ఫుల్ లాగించేసాము. ఇక్కడ నుంచి తాజంగి రిజర్వాయర్కి అయితే వెళ్ళాము. ఫుల్ పొగ మంచులో అది రిజర్వాయర్ అని అర్థం కాలేదు, అక్కడ వాటర్ అని అర్థం కాలేదనమాట. ఫస్ట్ అయితేని దగ్గరికి వెళ్ళి చూస్తేనే తెలిసింది అది రిజర్వాయర్ అని చెప్పేసి. ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. పెడల్ బోటింగ్ కూడా ఉంది ఇక్కడ, రోప్ వే కూడా ఉంటదన్నమాట.
తాజంగి view point అండి. ఇక్కడ చెరువు ఉంది, అందులో పెడల్ బోట్ అన్నమాట.
చెరువు
సరదాగా ఇక్కడ ఏం కనిపించట్లేదు, వాళ్ళు మనిషి ఒకరు వస్తారన్న.
ఎక్కాలంటే ముందు ఫస్ట్ బాగా తిని రమ్మని.
ఎక్కాలంటే బాగా తిని రావాలి, ఎందుకంటే తొక్కాలి కాబట్టి. Safety first. ఈ టూ మంకీస్ రావట్లేదు. బాయ్. కూర్చోండి అక్కడ, కాళ్ళు నొప్పులు పడుతుంది. పొగ మంచులో బోటింగ్, పెడల్ బోట్ అనమాట. పాపం శివ గారికి తొక్కి చేస్తున్నాను ఎదురు కూర్చోబెట్టేసి.
నేనంటే తప్పని తను ఒక్కని ఎక్కడ
బాగుందా శివ తొక్కుతుంటే? కాళ్ళు నొప్పులు పోతాయి. బాగుంది ఫాగ్లో. ఇవాళ ఏంటో కొత్త కొత్త ఎక్స్పీరియన్స్ అన్ని చేస్తాను అనమాట. మంచి భలే ఉంది ఇక్కడ.
నాకు బోటింగ్ అంటే చాలా ఇష్టం అండి, ఇలా వాటర్లో రైడ్స్ అంటేని. అయితే ఇలా మంచులో బోటింగ్కి వెళ్ళడం ఫస్ట్ టైము. పెడల్ బోట్ సాధారణంగా ఎక్కను, తొక్కాల్సి వస్తుందని. అలాంటిది పక్కన వాళ్ళు మనిషి ఉన్నారన్న ధైర్యంతో నేను తొక్కక్కర్లేదు, శివగారు చూసుకుంటారులే, వాళ్ళిద్దరూ ఉన్నారులే కదా అని ఎక్కాము. కానీ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. ఆ పొగ మంచులో ఏమీ కనిపించకుండా ఆ పెడల్ బోట్లో అలా స్లోగా వెళ్తుంటే అబ్బా, లైఫ్ టైం మర్చిపోలేని థ్రిల్ అనిపించింది. చాలా బాగుంది. ఇక్కడ రోప్వే కూడా ఉందన్నమాట. అయితే మేము ఎక్కలేదు, టూ హండ్రెడ్ అంటే దానికి ఫేర్ అయితేని.
ఏం కనిపించట్లేదండి, పొగ మంచు మాత్రం అలా మంచు తుంపర్లు ఫేస్ అలా తాకుతూ వెళ్తున్నాయి. చాలా బాగుంది. ఈ సీజన్లో ఇలా లంబసింగి వచ్చిన వాళ్ళు ఇదైతే మిస్ అవ్వకండి, చాలా బాగుందన్నమాట ఈ ఎక్స్పీరియన్స్ అయితేని. ఇలా మంచులో బోటింగ్కి వెళ్ళడం ఈ చెరువులో. కాకపోతే తొక్కే వాళ్ళకే శ్రమ ఉంటుంది అనమాట, వెనకాల కూర్చొని ఇలా కబుర్లు చెప్పే వాళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది.
ఇదిగోండి రోప్ వే ఇది. ఆ వెనకాల నుంచి అయితే కనిపించట్లేదు, రోప్ ఒకటి కనిపిస్తుంది. ఎక్కుదామన్నా మనుషులను కనిపించమనేసి ఎక్కలేదు. ఇప్పుడు జస్ట్ ఈ చెరువు మీద ఒక చిన్న థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. నాగేష్ గారంట ఇక్కడ. ఇలా మనం ఎవరైనా తొక్కలేని వాళ్ళు ఉంటే హెల్ప్ చేస్తారనమాట. ఇంకా ఉన్నారులేండి స్టాఫ్. సో అయ్యో తొక్కగాలి కదా వెళ్ళొద్దు అనుకోవద్దు, హెల్ప్ చేస్తారు పక్క నుంచి. సో ఈజీగా మనం పెడల్స్ అలా మూవ్ చేసేయచ్చు. శివగారిని అడగండి ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్తారు మీకు. ఒక రౌండ్ వేస్తారండి చెరువులో, హండ్రెడ్ రూపీస్ ఫేర్ అనమాట పర్ పర్సన్. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా పడుతుంది. ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తారు. అయిపోయింది, డెస్టినేషన్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయాము.
లంబసింగిలో పాలసముద్రం వ్యూ పాయింట్ చూసేసుకుని తాజంగి వ్యూ పాయింట్కి అయితే ఖచ్చితంగా అందరూ రావాలండి. ఇక్కడ కూడా బోల్డ్ అని టిఫిన్ స్టాల్స్ అవి ఉన్నాయి, రోడ్డు అంతా పెట్టేస్తున్నారు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ అంతా చూసేసుకుని చుట్టూ పొగమంచు తప్ప ఏం కనిపించట్లేదు కదా. ఇక్కడ కాసేపు అలా బోట్లో ఎంజాయ్ చేసేసి కాసేపు కొన్ని పిక్స్ అవి తీసేసుకుని ఇక్కడ నుంచి మేము స్ట్రాబెర్రీ ఫార్మ్స్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ స్ట్రాబెర్రీ ఫామ్ పేరు ఆంధ్ర స్ట్రాబెర్రీ ఫామ్ అండి. లంబసింగిలో ఉన్న ఏకైక స్ట్రాబెర్రీ ఫామ్ అన్నమాట ఇది. ఇది తప్ప ఇంకేం లేవు ఇక్కడ.
జుకుని ఫార్మ్స్.
ఈ స్ట్రాబెర్రీ ఫామ్లోనే జుకుని, బ్రొకోలీ, స్ట్రాబెర్రీస్ ఇంకా టూరిస్ట్ అట్రాక్షన్ కోసం అనుకుంటా ఇలా సన్ఫ్లవర్స్ కూడా వేస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మేమైతే స్ట్రాబెర్రీస్ కొనుక్కోలేదు, ఎందుకంటే నేను బిగ్ సైజ్ ఎక్స్పెక్ట్ చేసి లోపలికి వెళ్ళాను. కాకపోతే అక్కడ చాలా చిన్ని సైజు ఉంది, ఎందుకంటే అది వీకెండ్ కదా, టూరిస్టులు ఎక్కువ వచ్చేసి స్ట్రాబెర్రీస్ అన్నీ అయిపోయి ఇంకా బాగా చిన్న సైజ్ మిగిలాయి అనమాట. ఎంతకని సప్లై చేయగలరండి ఒక్క ఫామ్ నుంచి టూరిస్టులకి, అందుకే ఇంకా తీసుకోలేదు మేము, బయటే బెస్ట్ అనిపించింది. ఒక్కొక్క బాక్స్ హండ్రెడ్ రూపీస్కి అయితే సేల్ చేస్తున్నారు అక్కడ. ఇంకా స్ట్రాబెర్రీ జాము ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు అయితే తీసుకోవచ్చు. నాకైతే ఆ చిన్న సైజ్ నచ్చక తీసుకోలేదంతే. ఈ ఫార్మ్స్ అనమాట మొత్తం అక్కడ ప్లక్ చేయడానికి ఉండదు, మనం మనం కోయకూడదు, జస్ట్ చూసి ఆనందించాలి. లేదు పీకుతా ఉంటే అదిగో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్ అట, అంత కట్టి సరదా ఎవరికి ఉండదు కాబట్టి పీకకుండా జాగ్రత్తగా వచ్చేయండి ఇంటికి చూసేసి. కాయలు చూసారా ఇంకా లేతవి, ఎక్కడికక్కడ కోసేస్తే ఎక్కడ ఉంటాయండి బాబు. ఇక్కడే మధ్య మధ్యలో ఇలా బంతిపూలు కూడా వేస్తున్నారు, భలే అందంగా కనిపిస్తున్నాయి కదండి. ఈ స్ట్రాబెర్రీ తోటల్లో మధ్యలో బంతిపూలు, మెయిన్ అయితే ఎంట్రన్స్లోనే సన్ఫ్లవర్స్ ఉన్నాయి, అవైతే భలే ఉన్నాయి. ఎలాగానే అక్కడే అతుక్కుపోతున్నారు జనాలు ఫోటోలు వీడియోలు తీసుకుంటా. నేనేం తక్కువ కాదులేండి, నేను కాసేపు అక్కడే అతుక్కుపోయాను వాటికి, ఫోటోలు వీడియోలు రీల్స్ అంటూను. కానీ చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఫామ్ అయితే, చూడ్డానికి ఎక్కువ నచ్చింది నాకు, కొనుక్కోవడం సంగతి తర్వాత కానీ.
చుట్టూ పొగమంచు మధ్యలో ఈ ఎర్రటి స్ట్రాబెర్రీలున్న తోట, ఇంకా అక్కడ స్టార్టింగ్లోనే ఈ సన్ఫ్లవర్లు, ఇవన్నీ ఈ స్ట్రాబెర్రీ ఫామ్కి అయితే మెయిన్ అట్రాక్షన్స్ అన్నమాట. ఇంకా జుకునీ ఇవి బ్రోకోలీ కూడాను. బ్రోకోలీ అయితే దగ్గరికి వెళ్ళి చూడడానికి లేకుండా పోయింది, కానీ జుకునీ అయితే చూశాను. సలాడ్స్కి తింటారట. నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు ఆ వెజిటబుల్స్ని. సో ఇక్కడ చూడండి, స్ట్రాబెర్రీస్ కోసం కొట్టుకుంటున్నారు అనమాట. అక్కడేమో స్టాక్ లేవు, అయిపోయినాయి, మళ్ళీ కోసుకురావాలని చెప్తున్నారు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇవే జుకునీస్. నేనైతే తీసుకోలేదు వీటిని కూడాను, అంటే మేము మళ్ళీ ఇంటికి వచ్చేసరికి టైం పడుతుంది కదా, ఎందుకులేని తీసుకోలేదు. ఇంకా ఇవి జుకునీస్, ఆ వెనకాల ఉన్నవి బ్రోకోలీ. ఇవన్నమాట ఈ ఫామ్లో ఉన్నవి మొత్తం అన్నీను. ఈ సైడ్కి సన్ఫ్లవర్స్ వేస్తున్నారు ఎంట్రీ అయ్యే చోటుకనమాట. ఇదంతా జుకునీ ఫామే. ఇంతకు ముందు జుకునీ అవి కా- ఉండేవి కాదట, రీసెంట్గా వేశారట మళ్ళీ జుకునీస్ బ్రోకలీస్. ఇంక ఇక్కడ చూసుకుని మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. నైట్ మేము లంబసింగి ఊర్లోంచి కాకుండా వేరే రూట్లోంచి వెళ్ళాం కదా, ఇప్పుడు డైరెక్ట్గా lambasingi చెక్ పోస్ట్ వైపు నుంచి అయితే వెళ్తున్నాం అనమాట. ఇటు నుంచి బయటకు వచ్చి అక్కడ నుంచి మళ్ళీ మేము ఘాట్ రోడ్ ఎక్కేసి అక్కడ నుంచి మా తమ్ముడు వాళ్ళ ఊరు కేడీపేటకి అయితే వచ్చేసాము. ఘాట్ రోడ్లో దట్టంగా ఇంకా అడవుల్లో చెట్లు ఎలా ఉంటాయో తెలిసిందే కదా, మొత్తం రోడ్డు అంతా పైన మూసేసి ఎండను బయటకి కింద కూడా పడనివ్వకుండా అంత దట్టంగా అలుముకుని ఉన్నాయన్నమాట చెట్లు అయితేనే. బాగున్నాయి కదా చుట్టూ కొండలు, లొకేషన్స్ అయితే నాకైతే చాలా నచ్చాయి. ఇంకా ఉండి ఇంకా ఎంజాయ్ చేస్తుంటే బాగుండు అనిపించింది తప్ప ఎంజాయ్ చేసినంత వరకు మాత్రం బాగానే ఎంజాయ్ చేసాము. అంతే అనమాట ఈ వీడియో వరకుని. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.